శ్రీకాళహస్తిలో సంక్షేమ బాలికల వసతి గృహాన్ని ప్రారంభించిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మరియు తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పాల్గొని ప్రారంభించారు. ఈ సమావేశంలో కళాశాల విద్యార్థులు మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి చెప్పిన టైం కంటే ముందుగానే చేశారని విద్యార్థులు అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా చెప్పిన దానికంటే ఎక్కువగానే చేశారని విద్యార్థులు సంతోషపడ్డారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడారు. మా అన్న లోకేష్ అన్న ఆదేశాల మేరకు సీఎం చంద్రబాబు నాయుడు అభివృద్ధి మేరకు కృషి చేస్తామన్నారు.
Thank honourable MLA గారు, ఎందుకంటే it was his initiation to take up this particular hostel. మిగతా హాస్టల్స్ కూడా ప్రభుత్వ ఇచ్చిన సపోర్ట్ తోటి అడిషనల్గా మనకి ఇక్కడ అదృష్టం కొద్దీ తిరుపతి జిల్లాలో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాళ్ళు సిఎస్ఆర్ ఆబ్లిగేషన్స్ కూడా చాలా ఉంటాయి. వాళ్ళకు కూడా వాళ్ళ సహాయ సహకారాల మేరకు, వాళ్ళ ఆబ్లిగేషన్స్ మేరకు వాటన్నిటిని కూడా ముఖ్యంగా మనము వెల్ఫేర్ హాస్టల్స్ని బాగు చేసుకున్నట్టయితే వీళ్ళందరూ మనకి అసెట్, మనకు ఆస్తి. పిల్లలంతా కూడా వాళ్ళందరినీ కూడా డెమోగ్రఫిక్ డివిడెండ్లో మనం మంచిగా వాడుకున్నట్టయితే they will be pillars of success to Andhra Pradesh and to the country. So అందుకని వీటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. Once again I thank honourable MLA గారు for taking up this initiative. Thank you.
Sir, right sir.
ఈరోజు మనం కాళహస్తిలో
నా బ్యాక్
ఎస్సీ హాస్టల్, గర్ల్స్ హాస్టల్
హరీష్ అన్న నాది కనబడలా.
అత్యంత దయనీయంగా దారుణంగా ఉండింది.
వచ్చేది
ఇప్పుడు
హరీష్ అన్న నాది కనబడలా.
మొన్న నేను వచ్చి కరెక్ట్గా ఇప్పుడు 21 డే 31 డేస్ అయింది ఇక్కడికి వచ్చి.
డబల్ సాల్బా
టైం బౌండ్ 2 నెలలు పెట్టినాం, కానీ 1 మంత్లో దీన్ని బ్రహ్మాండంగా రెడీ చేసి ఈరోజు కలెక్టర్ గారిని పిలిపించి దాన్ని ఓపెన్ చేయడం జరిగింది.
కెమెరా వెళ్ళిపోయింది.
కలెక్టర్ గారికి ఎందుకు పిలిపించారంటే వారు ఇంకొంచెం నిధులు ఇస్తారు, ఇంకా కూడా వారికి ఉన్న ఆలోచనలు బ్రహ్మాండంగా ఉంటాయి కాబట్టి వాళ్ళని పిలిపించడం జరిగింది.
నువ్వు హెచ్ఎండి కనబడలేదు.
అనుకున్నట్టే ఈరోజు దేవుడు వరం ఇచ్చినట్టు కలెక్టర్ గారు కంప్యూటర్స్ కావచ్చు, బెడ్స్
అంతే అంతే.
కదలబాకండి, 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 దయచేసి కదలబాకండి.
కావచ్చు, ఆరో ప్లాంట్స్ కావచ్చు, వాషింగ్ ఏరియా కావచ్చు, కిచెన్ ఏరియా కావచ్చు, ఇవన్నీ కూడా ఏపీలోనే బెస్ట్ మోడల్ హాస్టల్లా చేసి తీర్చిద్దాం ఎమ్మెల్యే గారు అని చెప్పడం జరిగింది. నిజంగానే కలెక్టర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను స్పెషల్గా. అట్నే కాళహస్తిలో 7 ఉన్నాయి హాస్టల్ ఇదే రకంగా, దాంట్లో ఇప్పటికి 4 హాస్టల్ రెడీ చేశాం, ఇంకా 3 హాస్టళ్ళు ఉన్నాయి.
సాయి చేతి చేస్తా.
అవన్నీ కూడా బ్రహ్మాండంగా కార్పొరేట్ లెవెల్ తయారు చేసి ఇవన్నీ కూడా నేను ఒకటే మాట చెప్తున్నా, రేపు మా లోకేష్ అన్న బర్త్డే, ఇవన్నీ కూడా లోకేష్ అన్న గిఫ్ట్ లాగా చేశాయి కాబట్టి అందరూ ఈ గిఫ్ట్లు ఆ గిఫ్ట్లు ఇస్తున్నారు. కానీ ఈరోజు ఈ ఎస్సీ హాస్టల్ రెడీ చేసి